హాయ్ మౌనీశ్వరి గారు, నమస్కారం.
నమస్తే అండి.
సో మీరు మదనపల్లిలో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదిక్ సొల్యూషన్స్ తీసుకొస్తున్నారు గైనిక్ ప్రాబ్లమ్స్కి. సో దానిపైన ఒక చిన్న డిస్కషన్ చేద్దాం ముందుగా.
All yours.
So first of all me hospital రావాలంటే ఎలా రావాలి మేమందరం?
మా హాస్పిటల్ వచ్చేసి మదనపల్లి టౌన్లో ఉందండి.
Okay.
Old Kasturi Deborah hospital building.
Okay.
ఇది వచ్చేసి, and it is located in Shanva Street, Nimmanpalli circle.
Okay, thank you so much. So start చేద్దాము.
షూర్ అండి.
ఆయుర్వేదంలో గైనిక్ సమస్యల పరిష్కారం ఉందా?
తప్పకుండా, చాలా చక్కటి పరిష్కారం ఉందనే చెప్పాలి.
ఓకే.
మనకు యూజువల్గా గైనిక్ ఇష్యూస్ అంటే ప్రజెంట్ డేస్లో ఉండే లైక్ కామన్ ఇష్యూ వచ్చేసి PCOS. PCOS దగ్గర నుంచి వైట్ డిశ్చార్జ్ కావచ్చు, మెనోరేజియా, మెట్రోరేజియా, ఇలాంటి చాలా ఇష్యూస్కి కూడాను మన దగ్గర చక్కటి పరిష్కారం ఉందండి.
సో జనరల్గా ఇప్పుడు చూసుకుంటే 20+ అయిన ప్రతి ఒక్క ఉమెన్కి ఆల్మోస్ట్ 10 out of 7 members out of 10కి PCOS attack అవుతుంటుంది. సో PCOS అంటే ఏంటి? అండ్ PCOS ఉన్న వాళ్ళు చాలా మంది థైరాయిడ్ ఇష్యూస్ కూడా చూస్తున్నాము. సో దీని గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా. PCOS అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్. ఇక్కడ సిండ్రోమ్ అంటే a group of symptoms. A group of symptoms అంటే కొన్ని లక్షణాల కూడిక. ఓకే, సో పిసిఓడిలో యూజువల్గా PCOD and PCOS, పర్టికులర్గా తీసుకుంటే PCOD, polycystic ovarian disorder.
Okay.
Whenever it is compiled with some symptoms, it can be considered as PCOS.
Okay.
So PCOSలో different symptoms మనకు కనిపిస్తాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్. పీరియడ్స్ బాగా ఇర్రెగ్యులర్గా కనిపిస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి యాక్నీ రావటం కావచ్చు, ఓవర్ the neck బ్లాకిష్నెస్ రావటం కావచ్చు, then wait పెరిగిపోవడం కావచ్చు. ఇవన్నీ కూడా మనకి కనిపించే అవకాశం ఉంటుంది అనమాట పీసీఓఎస్లో. ఇది చెప్పాలంటే లైఫ్ స్టైల్ డిజార్డర్గా కన్సిడర్ చేయాలి. లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్ చేసుకుంటే it can be corrected very easily with the Ayurvedic support.
Okay, so మీరు అంటున్నారు లైఫ్ స్టైల్కే PCOD, PCOS అంతా రీజన్ అని చెప్పేసి. సో థైరాయిడ్ అంటే ఏంటి? ఈ రెండింటికి ఇంటర్లింక్ ఏమన్నా ఉందా?
Same thing.
Okay.
Thyroid కూడా కామన్గా కనిపించేది ఎక్కడ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్లో.
Sedentary lifestyle is the main reason for both. Thyroid ఇష్యూస్కి కానీ పీసీఓఎస్కి కానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ కావచ్చు, ప్రాపర్గా డైజెషన్ అవ్వకపోవటం. అంటే డైజెషన్ బాగుంటుంది, బట్ తీసుకునే ఆహార రీతి, లైక్ జంక్ ఫుడ్ కావచ్చు, రెగ్యులర్ ఫుడ్ టైమింగ్స్ కావచ్చు. ప్రజెంట్ డేస్లో నాకు నైట్ టైం బాగా ఆకలేస్తుంది, నేను అర్ధరాత్రి 1 గంటకు లేచి చిప్స్ తింటాను అంటే, I used to hear from the patients. So అది మీకు చెప్తున్నాను. ఎస్పెషల్లీ హాస్టల్లో ఉండే పిల్లలు కావచ్చు, ప్రజెంట్ ఈ కామన్ థింగ్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో వీటి వల్ల.
ఓకే, సో ఎలాంటి సిమ్టమ్స్ ఎన్కౌంటర్ అయితే జనరల్ గా ఇలా డాక్టర్ దగ్గర అప్రోచ్ అవ్వాలి, లైక్ పీసీఓడి, పీసీఓఎస్ కి, థైరాయిడ్ కి? So these are the symptoms అని ఉంటాయా?
ఎస్, పీసీఓఎస్లో ఇప్పుడు మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, like irregular periods. Even thyroid, హైపోథైరాయిడిజంలో కూడా మనకి సేమ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కనిపించే అవకాశం ఉంది. And weight gain without any proper reason వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు అన్నమాట. థైరాయిడ్ లోనూ కనిపిస్తుంది మనకి, హైపోథైరాయిడ్ లో ఎస్పెషల్లీ, అండ్ పీసీఓఎస్ లో కూడా కనిపిస్తుంది. పీసీఓఎస్ లో ఇంకా అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఉండటం. అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అంటే లైక్ ఈ రీజియన్ కానీ అలాగా అన్వాంటెడ్ గా హెయిర్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఇకపోతే యాక్ని కూడా బాగా తెలుస్తుంది అనమాట. Then మీకు ఇందాక చెప్పాను కదా, around the neck pigmentation, hyper pigmentation కనిపిస్తుంది. ఇదన్నీ పీసీఓఎస్ లో చూడొచ్చు. And coming to the thyroid, cold intolerance కూడా ఉంటుంది. అంటే ఇంటాలరెన్స్ టువర్డ్స్ the cold, వాళ్ళకు చలి తట్టుకోలేకపోవటం, చల్లదనాన్ని తట్టుకోలేకపోవటం. ఇకపోతే ఫెటిగ్నెస్, అంటే ఏం చేయకపోయినా, లేదు ఏ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేసినా they used to feel very weak. So these are the common symptoms can be seen in thyroid as well as in PCOS.
Okay, and మనం ఇంకా కామన్ గా వింటుంటాము వైట్ డిశ్చార్జ్ అవుతుంది ఎక్కువగా అని చెప్పేసి. సో వైట్ డిశ్చార్జ్ అవడానికి కారణం ఏంటి? సో దీనికి పీసీఓడి, పీసీఓఎస్ కి, థైరాయిడ్ కి ఏమన్నా ఇంటర్లింక్ ఉందా?
లేదండి, పీసీఓఎస్ లో వైట్ డిశ్చార్జ్ కనిపించాలని ఏమీ లేదు. White discharge is completely different issue. యూజువల్గా కామన్ రీజన్ ఏమై ఉంటుంది అంటే infection. But many different types of infections are there, fungal infection, bacterial infection. So దాన్ని డిపెండ్ చేసుకొని మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాము.
ఓకే, దీనికి మనం ఏమన్నా కొన్ని మెథడ్స్ ఫాలో అవ్వాలా? ఇది ఈ ఇన్ఫెక్షన్స్ అన్ని రాకుండా మనం ఏదన్నా కొన్ని ప్రికాషన్స్ ఏమన్నా తీసుకోవచ్చా?
వైట్ డిశ్చార్జ్ యూజువల్గా ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ అంటేనే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అంటే ఫస్ట్ థింగ్ హైజీన్.
హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి తప్పనిసరిగా. సెకండ్ థింగ్ వచ్చేసి యూజువల్గా ఎలాంటి వాళ్ళకి వస్తుందంటే పబ్లిక్ టాయిలెట్స్ యూజ్ చేయటం వల్ల కానీ, లేదు కామన్ టాయిలెట్ అంటే కామన్గా వాష్రూమ్ యూజ్ చేస్తారు, లైక్ ఇన్ హాస్టల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇలాంటి వాటి వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ కొంచెంగా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయటం. అంటే జనరల్గా హెల్తీ పీపుల్లో కూడా వైట్ డిశ్చార్జ్ అనేది కామన్ థింగ్, బట్ టు సమ్ ఎక్స్టెంట్ అంతే.
అవును.
Like before the origin of menstruation, అంటే మెన్స్ట్రేషన్ సైకిల్కి ముందు ఒక వన్ వీక్ ముందు, ఒక 5 డేస్ ముందు అవుతుంది. అది common thing, it is not a health issue. So అలా అయిండొచ్చులే అనుకొని నెగ్లెక్ట్ చేయటం కానీ, ఇదేం చేస్తుందిరే అనేసి ఇబ్బంది ఇంకా ఎక్కువ పెంచుకుంటూ పోతే సమస్య ఎక్కువ అవుతుంది అనమాట.
సో నాకు ఎప్పుడు ఒక డౌట్ ఉండేది, జనరల్గా ఈ స్ట్రెస్ వల్ల వీటి వల్ల కొంచెం మెన్స్ట్రువల్ సైకిల్ కన్నా కొంచెం 10 డేస్ 15 డేస్ కన్నా ముందే వైట్ డిశ్చార్జెస్ స్టార్ట్ అవ్వడము ఇలాగంతా. సో స్ట్రెస్కి డిశ్చార్జ్కి ఏమన్నా ఇంటర్లింక్ ఉంటుందా?
ఎస్, స్ట్రెస్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది వచ్చేస్తుంది because of stress. For example, madam నాకు ఎప్పుడు కూడా ఇర్రెగ్యులారిటీ లేదు, ఈసారి ఇలా కనిపించింది, రీజన్ ఏంటి?
Okay.
కొంచెం మనం ఆరా తీస్తే ఎగ్జామ్స్ వస్తున్నాయి, maybe it is the career issue or any issue they are very bothering of. అలాంటి టైంలో వాళ్ళకి అనుకోకుండా పీరియడ్స్ అనేది ఎక్స్టెండ్ అవ్వచ్చు లేదా ఎర్లీగా రావచ్చు. ఇంబ్యాలెన్స్ అనేది కంపల్సరీగా కనిపించే అవకాశం ఉంది. So stress can induce the hormonal imbalance in the body. So PCOSకి another రీజన్గా కూడా చెప్పుకోవచ్చు మనం ప్రజెంట్ డేస్లో.
అవును. సో ఇప్పుడు మనం PCOD గురించి మాట్లాడుకున్నాం, థైరాయిడ్ గురించి మాట్లాడుకున్నాం. సో జనరల్గా ఇవి ఎన్కౌంటర్ అయినప్పుడు అందరూ ఇంగ్లీష్ మెడిసిన్ సైడే వెళ్తారు. సో ఇది ఒక క్విక్ సొల్యూషన్ అండ్ అవైలబిలిటీలో ఉంది అని చెప్పేసి. సో ఆయుర్వేదిక్ ఎలా హెల్ప్ అవుతుంది ఇక్కడ? So why someone should come and visit Ayurvedic now?
Yes, PCOSలో వచ్చేసి మనకి panchakarma treatment is the best thing. ఎందుకు అనంటే detoxification is the main line of treatment. According to Ayurveda first line of treatment నేను మీతో చెప్తాను, ఎందుకంటే నేను ప్రతి పేషెంట్తోనూ ఇదే చెప్తాను. PCOS patient వస్తే rather than medicine I use to talk about the life style. So life style changes చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ PCOSలో. ఎందుకంటే ఆయుర్వేదంలో ఏమని చెప్తారంటే, మీకు ఆ కోట్ చెప్తాను.
ప్లీజ్.
నిదాన పరివర్జనమేవ చికిత్స. అంటే నిదాన is nothing but causative factor. పరివర్జన means వదిలేయటం. Whatever the causative factors that should be avoided, this is the first line of treatment. ఏ డిసీజ్కైనా కూడాను అంటే అదే పెద్ద చికిత్స.
చాలా బాగా చెప్పారు.
సో ఏది రీజన్ ఏంటి అనేది మనం తెలుసుకొని ఫస్ట్ ఆ రీజన్ లేదు ఆ కాజిటివ్ ఫ్యాక్టర్ని మనం అవాయిడ్ చేస్తే that is the main line of treatment. So పీసీఓఎస్లో వచ్చేసి లైఫ్ స్టైల్ డిసార్డర్ అని చెప్పుకున్నాము. సో లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం చాలా important. First and foremost is sedentary lifestyle. Present జనరేషన్లో కామన్గా కనిపించేది సెడెంటరీ లైఫ్ స్టైల్ అనమాట. లైక్ వాళ్ళ జాబ్ పరంగా కావచ్చు, స్టడీస్ పరంగా కావచ్చు. స్టడీస్ పరంగా ఎందుకు అంటున్నానంటే ఈవెన్ టీనేజ్ అమ్మాయిలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. లైక్ మెనార్కీ అంటే మెన్స్ట్రేషన్ స్టార్ట్ అయిన టైంని మెనార్కీ అంటారు. So at the age of 12 menarche start అయితే యావరేజ్గా at the age of 14-15 years they used to come with a complaint of irregular periods. So within the short while of menarche, they are arising the issue of PCOS.
అవును.
So ఇంట్లో కూడా చాలా మంది ఇప్పట్లో పిల్లల్ని మనం ప్యాంపర్ చేయటం కావచ్చు, whatever it is, school schedule కావచ్చు, మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 8:30 వరకు స్కూల్, ట్యూషన్, అదర్ థింగ్స్తో రోజు గడిచిపోతుంది. So they used to be sedentary in the whole day.
ఇప్పుడు జనరల్గా ఆల్మోస్ట్ నేను చిన్నగా ఉన్నప్పుడు జనరల్గా 12 to 13 years దగ్గర first cycle of period start అయ్యేది. ఇప్పుడు చూసుకుంటే 8-9 ఇయర్స్కే స్టార్ట్ అయిపోతుంది and parents are getting tensed, ఏంటిది ఇంత సడన్ డ్రాప్ అయిపోతుంది, ఏజ్ డ్రాప్ అయిపోతుంది అని చెప్పేసి. సో వాళ్ళకి మీరు ఏమన్నా చిన్న ట్రిక్స్ చెప్తారా, like how to manage their lifestyles and how to avoid those kind of scenarios?
There is no exact evidence regarding this, but one hypothesis there. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నవేడేస్ చికెన్ అంటే హార్మోన్స్ ఇచ్చి వాటిని బాగా త్వరగా డెవలప్ అవటానికి అని చెప్పేసి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు. సో వాటిని ఎక్కువగా కన్జ్యూమ్ చేయటం వల్ల కూడా వస్తుంది అని చెప్పేసి ఒక hypothesis. Not there is no any exact evidence for that. So అలాంటి ఫుడ్ స్టైల్ కావచ్చు, మీకు ఇప్పుడు చెప్పాను సెడెంటరీ లైఫ్ స్టైల్ కావచ్చు, బాడీలో హార్మోనల్ చేంజెస్ని ఇంబ్యాలెన్స్ చేయటం, అది ఎక్సెస్గా చేయొచ్చు లేదా తక్కువగాను చేయొచ్చు. సో ఇవన్నీ కూడా రీజన్స్ అనమాట. అండ్ అదే అంటే ఈ ఏజ్ అనేది లేకుండా, అంటే అబౌవ్ 30, అబౌవ్ 35 అలాంటిది కూడా లేదు. Since the time of teenage, మీరు అన్నట్టుగా 10లో out of 10, seven people are suffering from any sort of gynec issue అనమాట. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి కామన్గా నేను అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి PCOS అండి.
ఓకే.
ఓకే.
సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా 10 ఇయర్స్ నుంచినే they are getting their first cycle of period, and over the period of time PCOD, PCOS develop అవుతుంది. అండ్ కామన్గా థైరాయిడ్ కూడా చూస్తున్నాము. సో ఇదంతా 30 26 అయ్యాక ప్రెగ్నెన్సీ టైంలో ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా? We are carrying all these things కదా, so how pregnancy will affect this?
తప్పకుండా ఎఫెక్ట్ చేస్తుందండి. ప్రెగ్నెన్సీ రావాలి అంటే సైకిల్ నార్మల్గా ఉండాలి. సైకిల్ నార్మల్గా ఉండాలంటే హార్మోనల్ చేంజెస్ అనేవి ప్రాపర్గా జరగాలి. ఓకే, ప్రాపర్గా జరగకపోతే it will be difficult to get conceive. So పీసీఓఎస్ని neglect చేయకూడదు at any age it is. అంటే అట్ ఎనీ ఏజ్ నేను ఎందుకు చెప్తున్నానంటే, వన్స్ పిల్లలు అయిపోయారు, పీరియడ్స్ రాకపోతే టెన్స్ అవ్వరు. ఏముందిలే, పిల్లలు అయిపోయారు కదా, నథింగ్ టు వరీ, రాకపోతే పోయిందిలే అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా అనుకోకూడదు. It is very health ఇష్యూనే అది కూడా. ప్రాపర్గా హార్మోన్స్ అనేవి సర్క్యులేట్ అవుతూ ఉంటే, ప్రాపర్గా హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటేనే హెల్త్ అనేది బాగున్నట్టు లెక్క. It is one of the measure, health measure అనమాట. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే నెగ్లెక్ట్ ఎప్పుడు చేయకూడదు. ఎయిదర్ it is అంటే 15 డేస్కి వన్స్ వచ్చి వెళ్ళిపోతున్నా పట్టించుకోరు, 3 మంత్స్, 4 మంత్స్కి పైన పట్టించుకోరు. దానికి అసోసియేటెడ్గా ఇంకేదైనా ఇష్యూ ఉంటేనే పేషెంట్ డాక్టర్ దగ్గరికి రావడానికి ట్రై చేస్తారనమాట. అందరూ అని చెప్పట్లేదు, but most of the patients.
So ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్కౌంటర్ అయినప్పుడు, even pregnancy related things, so ayurvedic ఎలాంటి సొల్యూషన్ ఇస్తుంది? ఈవెన్ ప్రెగ్నెన్సీ ఈజీగా అవ్వడానికి అండ్ డెలివరీ ఈజీగా అవ్వడానికి కూడా మేము ఆయుర్వేదిక్ని కన్సల్ట్ అవ్వచ్చా? మీ దగ్గరికి రావచ్చా?
తప్పకుండా అండి. మీరు ఇందాక పీసీఓఎస్కి ట్రీట్మెంట్ ఉందా అని కూడా అడిగారు. ఎస్, పీసీఓఎస్కి ట్రీట్మెంట్ ఉంది. పంచకర్మలో వమనం, విరేచనం, నస్యం అని చెప్పేసి ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఉన్నాయి. సో ఈ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ద్వారా అంటే వాళ్ళకి ఏ ఒకటైనా సరిపోతుందా లేదా ఏదైనా కాంబినేషన్ ఆఫ్ పంచకర్మ థెరపీస్ నీడెడా అని ప్రాపర్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మనం అడ్వైస్ చేస్తామండి.
Along with these panchakarma therapy, they have to use the medication also for a while, like up to 3 months అలా కోర్స్ లాగా తీసుకుంటే సరిపోతుంది. Then white discharge, white డిశ్చార్జ్లో కూడా మన దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంది. అండ్ వెరీ మైల్డ్గా ఉన్నప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. బియ్యం కడుగు నీళ్ళు అంటారు. సో బియ్యం కడుగు నీళ్ళు అంటే మనం వాటర్ వేసిన తర్వాత రైస్లో ఆ వాటర్ని తీసుకొని కొంచెం కన్జ్యూమ్ చేస్తూ ఉంటే వైట్ డిశ్చార్జ్ తగ్గే అవకాశం ఉంటుందండి.
Rice water.
Yes.
Okay.
ఎందుకంటే వెరీ మైల్డ్గా ఉంది, దీనికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదు కొంచెమే కదా ఏమవుతుందిలే అని నెగ్లెక్ట్ చేయాలి. At least as a tip లాగా మనం ఇది ఉపయోగించుకోవచ్చు అనమాట. వెరీ ఇనీషియల్గా అయితే, అంటే మనం హైజీన్ పాటిస్తున్నాము, మనం ఏ రీజన్ వల్ల నాకు ఇన్ఫెక్టివ్ ఛాన్సెస్ లేదు అన్నప్పుడు, ఈ మీరు ఇందాక అన్నారు స్ట్రెస్ వల్ల ఇలా అవ్వచ్చా అని చెప్పేసి, అలాంటిది ఏదైనా ఉన్నప్పుడు అట్లీస్ట్ ఇది తీసుకుంటూ ఉంటే మోస్ట్లీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే, ఎంత రెగ్యులర్గా తీసుకోవాలి ఇది రైస్ వాటర్ అనేది?
ఎస్, ఒక 2 వీక్స్ to 3 weeks వరకు కూడా తీసుకోవచ్చు.
ఓకే, ఇలాగే ఏదైనా టిప్స్ చెప్తారా పీసీఓడికి?
PCOD is nothing but we have to మెయిన్గా పీసీఓడికి sedentary lifestyle, junk food, consuming of junk food అనమాట. ఇకపోతే ఇప్పటి జనరేషన్లో ప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ is different, రోజంతా కూర్చోవటం వేరు. రోజంతా కూర్చున్నప్పటికీ at least per day minimum ఒక 20 minutes exercise is mandatory. అది ఎక్సర్సైజ్ అంటే skipping, gym, whatever it is, which is best for your body. అది అంటే all of a sudden start చేసేయటం, స్టార్ట్ చేసేసి ఇంటెన్సిఫైడ్గా చేసేయటం, చేసేసి స్టాప్ చేసేయటం ఇలా కాదు. ప్రాపర్గా ఒక మోడరేట్ లెవెల్లో కంటిన్యూగా కాన్స్టాంట్గా ఒక కన్సిస్టెన్సీతో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అడాప్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్నప్పటికీ, లైక్ ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ ఉంది, they have to sit for a long time for whole day or whole period. So they are unable to avoid that. At least they can include the physical activity in their day to day life. అలా చేయటం కావచ్చు. ప్రజెంట్ డేస్లో ఫుడ్ is very important అండి. బయట జంక్ ఫుడ్ తీసుకోవటం కూడా, అంటే నేను ఎప్పుడో ఒకసారి తీసుకుంటాను, ఓకే, ఎప్పుడో ఒకసారి పర్వాలేదు. వెరీ ఫ్రీక్వెంట్గా తీసుకోవటం, అసలు జంక్ ఫుడ్ మీదే డిపెండ్ అవ్వటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల కూడా PCOS అనేది అక్కర్ అవుతుంది అనమాట.
సో లాస్ట్ క్వశ్చన్ తోటి ర్యాప్ చేద్దాము. జనరల్గా ఉమెన్లో హెల్తీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవడానికి దానికి ఆయుర్వేదిక్ నుంచి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
హెల్దీ బేబీని కన్సీవ్ అవ్వటానికి మన దగ్గర ఒక మెథడ్ ఉందండి. Before going to conceive, both male and female should undergo for the detoxification therapy అనమాట. అంటే బాడీని ప్యూరిఫై చేసుకున్న తర్వాత, బాడీని డీటాక్సిఫై చేసుకున్న తర్వాత కన్సీవింగ్ అవ్వాలి అనేది ఆయుర్వేదంలో చెప్పబడింది. అలా అవ్వటం వల్ల ఏంటి లాభాలు అంటే, ఒక హెల్దీ బేబీ పుట్టినప్పుడు హెల్దీగా ఉండటం కాదు, హోల్ లైఫ్ హెల్దీగా ఉండేలాగా, like there will be no any hereditary issues. అంటే వంశపారంపర్యంగా వచ్చే కంప్లైంట్స్ ఉంటాయి కదా, లైక్ స్కిన్ డిజార్డర్స్ కావచ్చు, షుగర్ అంటారు, ఇలాంటి కంప్లైంట్స్ ఏవి కూడా వాళ్ళ జీన్స్లో ఉన్నప్పటికీ ఆ పిల్లలకి రాకుండా చేస్తుంది అనమాట. Then congenital anomalies. Congenital anomalies అంటే during the development of the baby or during the formation of the zygote. Zygote అంటే ఆ బీజం ఏర్పడే పద్ధతిలో ఎటువంటి మ్యూటేషన్స్ జరిగినా, ఎటువంటి కాంప్లికేషన్స్ జరిగినా, పిల్లల్లో ఏవైనా కంజైనటల్ అనామలీస్ లైక్ ఒక మనకు లైక్ హార్ట్ హోల్ పడింది, అది మనం స్కానింగ్ ద్వారా at the age of 8th month అలా కూడా చూస్తారు. సో అలాంటి అనామలీస్ ఎటువంటివి కూడా ఫామ్ అవ్వకుండా హెల్తీ బేబీని కన్సీవ్ అవ్వటానికి both male and female should undergo for the detoxification therapy. That is nothing but పంచకర్మలో విరేచనం అని చెప్పి చెప్తాం. సో విరేచనం థెరపీకి వెళ్ళి తర్వాత బేబీని ప్లాన్ చేసుకుంటే it will be very helpful for parents as well as getting generation also.
Okay, so ఇంతవరకు మనం ఉమెన్ స్ట్రెస్ నుంచి ఎలాగా బెటర్ అవ్వాలి అని మాట్లాడుకున్నాం. సో ఈ ప్రాసెస్లో మెన్ కూడా ఏమన్నా కొన్ని ఫాలో అవ్వాలా to get healthy pregnancy?
Yes, stress is the main culprit nowadays, because ముందు ఫిజికల్గా కష్టపడేవారు జనం, ఇప్పుడు అలా కాదు. ఫిజికల్గా లగ్జరియస్గా కంఫర్ట్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ they will be having more stress. అంటే మెంటల్ లైఫ్ అనేది అంత కంఫర్ట్గా లేదు. They are facing so many struggles internally because of external environment కావచ్చు, whatever it is, job కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. స్ట్రెస్ అనేది కామన్ ఫ్యాక్టర్ అయిపోయింది. And stress is the main culprit in the case of infertility. ఇన్ఫర్టిలిటీలో stress అనేది చాలా రోల్ని ప్లే చేస్తుంది అనమాట, whether it is male or female.
ఫస్ట్ వాళ్ళ వైవాహిక జీవితం అనేది సరిగ్గా ఉండదు, స్ట్రెస్ ఉంటే అక్కడే స్టార్ట్ అయిపోతుంది ప్రాబ్లం అనేది కూడాను. So stress may cause so many things like sperm, healthy స్పర్మ్ని develop చేయలేకపోవటం కావచ్చు. When coming to the male condition, so especially నిద్ర సరిగ్గా లేకపోవటం, because of job issues కావచ్చు, what ever it is, నిద్ర సరిగ్గా లేకపోవటం కావచ్చు, ఇర్రెగ్యులర్ ఫుడ్ టైమింగ్స్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, ఎక్స్పోజింగ్ టు the heat, ఇవన్నీ కూడాను మేల్లో కామన్గా కనిపించే ఫ్యాక్టర్స్ అన్నమాట. అంటే హెల్దీ సెమెన్ are healthy స్పర్మ్ని develop చేయలేకపోవటానికి కారణాలు ఇవ్వవచ్చండి. హెల్త్ అంటేనే ఒక త్రీ థింగ్స్ ఉంటాయి అన్నమాట. మెయిన్ వచ్చేసి ఫుడ్, నెక్స్ట్ వచ్చేసి sleep. They are just like pillars for the health అనమాట. ప్రాపర్ ఫుడ్ ఉండాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి, థర్డ్ వచ్చేసి ప్రాపర్ కండక్ట్, అంటే that is nothing but belonging to the stress ఉంది. సో ఈ మూడు చక్కగా ఉన్నాయి అంటే మేల్ కాదు, ఫీమేల్ కాదు, any individual could be very healthy. Present డేస్లో ఇవే ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయి. అంటే ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, ఇంట్లో ఫుడ్ తినకపోవటం, బయటి ఫుడ్ని ప్రిఫర్ చేయటం, ప్రిఫర్ చేయటం కాదు, ప్రిఫర్ చేయాల్సి రావటం, then sleep issues, circadian rhythms సరిగ్గా లేకపోవటం, అంటే ఒక్కో రోజు ఒక్కోలాగా, ఒక్కో షిఫ్ట్ అంటారు. Because of job పరంగా కొంతమందికి మ్యాండేటరీ ఏది వాళ్ళ స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేది మ్యాండేటరీ. కొంతమందికి అలా కాదు, మేము ఇలాగే అలవాటు పడ్డాము, అది హాస్టల్ కావచ్చు, పీజీ కావచ్చు, what ever it is, మేము 1కి పడుకుంటాము, మార్నింగ్ 8కి లేస్తాము. స్లీప్ అంటేనే మార్నింగ్ 6:30 తర్వాత పడుకోకూడదు. That is nothing but one sunrise అయ్యాక మళ్ళీ తిరిగి సన్సెట్ అయ్యేంత వరకు నిద్రపోకూడదు. సో ప్రజెంట్ 6:30 అంటే very early in the morning. So అలా కాకుండా not in a single day, but they can try in a improving method. అంటే 8 నుంచి 7:30, 7:30 నుంచి 7కి అలా నెమ్మదిగా చేంజ్ చేసుకుంటూ రావాలి అని నేను చెప్తాను. అంటే ఇప్పుడు PCOS కంప్లైంట్తో వస్తే they use to tell, మా అమ్మాయి 8కి లేస్తుంది, స్కూల్కి వెళ్ళాలంటే ఒక అరగంట ముందు లేస్తుంది, కాలేజ్కి ఈ టైం అయితే ఇంకో అరగంట ముందు లేస్తుంది. So it is very common in present days. అలా కాకుండా 8కి లేచే అమ్మాయిని 6:30కి లేయమంటే it may not be possible to the person suddenly. So ఆ పర్సన్ని నెమ్మదిగా అలవాటు చేయాలి. 8, 7:45కి లేయటం, నెక్స్ట్ 7:30కి లేయటం, అలా నెమ్మదిగా చేంజ్ చేస్తూ వస్తే కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. అంటే ఆ హ్యాబిట్ని అడాప్ట్ చేసుకోవడంలో కాన్స్టెన్సీ మెయింటైన్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం.
Thank you so much, doctor. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అందరికీ చాలా యూజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.